వసింది మీ sudha వస్తుంది, వచ్చి వచ్చి ఒక మంచి టాపిక్ తీసుకొస్తుంది. ఏంటి అంటే ఈ వారం రెండో వారం కాబట్టి కార్తీక మాసం. నేను మార్నింగే లెగిసానండి. 2కే లెగిసి మొత్తం ఇవన్నీ కడుక్కొని ముగ్గులన్నీ వేసుకొని, ఎందుకంటే నైట్ సండే కాబట్టి కొంచెం కడగడానికి అవ్వలేదు పిల్లలతోటి. దానివల్ల 2కి లెగిసి మొత్తం ఇవన్నీ కడుక్కొని ముగ్గులు పెట్టుకున్నాను. భయపడకండి ముగ్గులు చూసి, నాకైతే ఇలా వచ్చు, మీకు ఎలా వచ్చో కామెంట్ చేయండి. బాగున్నాయో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఏంటంటే నేను మార్నింగ్ లెగిసి లెగ్గానే ఇవన్నీ చేసుకున్నాక సరే శివయ్య గుడికి వెళ్దాము. నేను ప్రతి వారం డెఫినెట్లీ వెళ్తాను, నాకు వీలున్నా వీలు లేకపోయినా వీలు కుదిరించుకుని మరి వెళ్తాను. అయితే మేము మా ఆయన గారు నేను మార్నింగ్ మార్నింగ్ లేచి వెళ్ళామన్నమాట. నాకు ఇంట్లో పని అంతా అయ్యేటప్పటికి కరెక్ట్గా 3:30 4 అయిందనమాట. మేము గుడికి వెళ్ళేటప్పటికి అప్పటికి చాలామంది జనాలు ఉన్నారు. వామ్మో వీళ్ళు ఇంకెప్పుడు లేచారా బాబు, నేను 2ంటికి లేస్తేనే ఇప్పటికి అయింది నాకు, వాళ్ళు ఎన్నింటికి లేచారా అని చెప్పేసి మనసులో అనుకొని నేను దండం పెట్టుకోవడానికి వెళ్ళాను. నేను తీసుకెళ్ళిన అగ్గిపెట్టి తడిచిపోయింది. ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా చిన్న మిస్టేక్ ఉంటుందన్నమాట మనకి, హార్ట్ గిల్టీ ఫీలింగ్ ఉండడానికి, అబ్బా నేను చేశాను రా అనేసి. ఇలాంటి చిన్న చిన్న కామన్. సర్లే అని చెప్పేసి మా ఆయన గారితో కూడా వెలిగించాను అనమాట. మా ఆయన గారు కూడా వచ్చారు కదా, ఇంకా ఒత్తి వెలిగించుకొని మొత్తం దండం పెట్టుకున్నాము. ఎప్పుడైనా మీరు ఒకటి గమనించాలి, శివయ్య గుడికి వెళ్తే శివయ్య గుడి చుట్టూ తిరగకూడదు, ఓకేనా. దక్షిణమూర్తి ఇంకో స్వామి ఉంటారు. ఆ స్వామికి ఈ స్వామికి మళ్ళీ వెనక్కే వచ్చేయాలి, కానీ మనం శివయ్య గుడికి వెనక్కి వెళ్ళకూడదు. ఎప్పుడైనా ఇదొకటి గమనించండి, నాకు తెలీదు. అలాగే నేను ఒకసారి రౌండప్ తిరుగుతుంటే పంతులు గారు చెప్పారనమాట, ఎప్పుడైనా కానీ శివయ్య ఈ గుడనే కదమ్మా, ఏ గుడిలో అయినా కానీ మనం రౌండప్ తిరగకూడదు, ఎందుకంటే శివుడు అనేది శ్మశానంలో ఎక్కువ ఉంటాడు కాబట్టి ఆ వెనకాల పిశాచులు దెయ్యాలు అవన్నీ ఉంటాయి కాబట్టి వెళ్ళకూడదు అని చెప్పేసి అని అన్నారు. నేను ఇదే పాటిస్తాను, ప్రతిసారి నేను గుడికి వెళ్ళినప్పుడు ఇదే పాటిస్తాను. కానీ అక్కడ వెళ్ళినప్పుడు అలా తిరుగుతుంటే అందరు రౌండప్ తిరుగుతారు కదా, కొంతమంది తెలుస్తుంది కొంతమందికి తెలీదు. అలాగని చెప్పేసి నేను తిరుగుతుంటే ఈ పిల్ల ట్రైలో తిరుగుతుంది అని చెప్పేసి నవ్వుకున్నారంట మా ఆయన గారు అంటున్నారు. నేనైతే ఇంకా అన్ని దేవుళ్ళు కూడా పెట్టలేదు, నేను ఓన్లీ నందీశ్వర్ దగ్గరే దండం పెట్టుకొని ఇంక శివయ్య దగ్గరికి వెళ్ళిపోయాను. దక్షిణమూర్తి ఈ స్వామిల దగ్గర దండం పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే నందీశ్వర్ దగ్గర ఇంకా ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఉన్నట్టే కదా, అందుకని దండం పెట్టుకుని వెళ్ళిపోయాను అనమాట. నేను అది ఏంటంటే గట్టి ఫీలింగ్ అందరిని పెట్టుకోలేదు కదా, ఏమన్నా అవుతుందేమో అని గట్టి ఫీలింగ్. కానీ నాకు శివయ్య ఎంత బాగా దర్శనమిస్తాడని అనుకోలేదు. మనం ఏ ధ్యాసలో ఉంటే అన్నీ అన్నీ అవలే కనిపిస్తాయని చెప్పేసి అంటారు. కానీ నేను ఆ ధ్యాసలో ఉన్నా నేను చాలాసార్లు వీడియోస్ పెట్టాను, నాకు శివయ్య చాలాసార్లు దర్శనమిచ్చాడని. మీరే చూడండి, మీకు తెలిసి ఉంటుంది, తెలుస్తుంది కూడా శివయ్య ఎంత బాగా దర్శనమిచ్చాడో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.